పార్వతీపురం మన్యం జిల్లా కొమరాడ ప్రాథమిక ఆరోగ్య కేంద్రం వద్ద నుండి ఈరోజు మాట్లాడడం జరుగుతుంది. దీనికి సంబంధించి ఈరోజు గర్భిణీ స్త్రీలు ఎంతో గర్భిణీ స్త్రీలు అనేది చాలా జాగ్రత్తగా చూసుకోవాల్సిన బాధ్యత అందరిపైన ఉంది. అలాంటి గర్భిణీ స్త్రీలకి సంబంధించి ప్రతి నెల 10, 9వ తేదీల్లో ఈ హాస్పిటల్కి సంబంధించి ఏ ఏ హాస్పిటల్ ఉన్నాయో ఆ హాస్పిటల్కి సంబంధించి సచివాలయాలకు సంబంధించి ఇక్కడ కొమరాడకు సంబంధించి 9 సచివాలయం నుండి గర్భిణీ స్త్రీలు సుమారు 60-70 మంది కూడా వస్తారు. ఇక్కడ హార్ట్ బీటు అలాగే రక్త పరీక్షల నమూనా అన్నీ చేసుకొని ఇక్కడ ఇక్కడ అన్నీ కూడా తనిఖీలు చేసే పరిస్థితి ఉంది. ఇలాంటి సందర్భంలో ఉదయం 6 గంటలకు బయలుదేరితే ఆటో మీద కానీ వస్తుంటారు. కొన్ని వంద ఒక్కోసారి వెళ్తే ఒక్కోసారి వెళ్దాం. ఆటోకి 200 రూపాయల వరకు ఒక ఛార్జీ చేసుకుని వస్తారు. అలాగా ఉదయం అందరూ కూడా 9 గంటలకు చేరుకుంటారు. అయితే ఇక్కడ వైద్య అధికారులు గారు వచ్చిన తర్వాత వాళ్ళకందరికి కూడా చెకప్ చేసి రక్త పరీక్షలు కానీ హార్ట్ బీట్ కానీ ఇవన్నీ కూడా చెక్ చేసిన తర్వాత వాళ్ళ ఇంటికి వెళ్ళేసరికి ఇక్కడ 2:30 సుమారు 3 గంటల కాలం 3 గంటల సమయం పడుతుంది. ఇలాంటి సందర్భంలో వాళ్ళకి అల్పాహారం కానీ మిగతా ఆహారం సంబంధించి ఈరోజు సత్య సేవా సంస్థ వారు ఈ సత్య సేవ జోనల్ కన్వీనర్ నంగిరెడ్డి ఉమామహేశ్వర ఆధ్వర్యంలో 9వ తేదీన అక్కడ కోనేరు రామభద్రపురంలోను ఇక్కడ కొమరాడ పిహెచ్లకు సంబంధించి సుమారు 180 మంది గర్భిణీ స్త్రీలకు గాను ఈరోజు ఆహారం పెట్టి ఇచ్చే పరిస్థితి ఉంది. అలాగే 10వ తేదీన రెడ్ క్రాస్ వారు ఆహారం గర్భిణీ స్త్రీలకు ఇచ్చే పరిస్థితి. ఇంత జరుగుతుంటే ఈరోజు అధికారులు ఐటీడీఏ అధికారులు కానీ మాట్లాడితే గర్భిణీ స్త్రీలు అన్ని విధంగా రక్షణ కల్పిస్తాను రక్షణ కల్పిస్తామని చెప్తున్నారు. కనీసం 9వ తేదీన ఒక పండు కానీ ఏమాత్రం ఒక స్వీట్ కూడా ఇవ్వని పరిస్థితులు ఈరోజు ప్రభుత్వం ఉందని తెలియజేస్తాను. ఒకవేళ ఈ సత్య సేవ చట్టం వారు ఆ రోజు రాకపోతే, ఒకవేళ ఏదైనా పని ఉండి ఏదైనా ఎమర్జెన్సీ పర్పస్ లేకపోతే వీళ్ళ పరిస్థితి ఏంటి అంటే ఉదయం 9 నుండి 1 గంట 3 వరకు ఆహారంతో గర్భిణీ స్త్రీలు ఉండవలసిన పరిస్థితేనా? అందుకనే 9వ తేదీన ప్రత్యేకించి ఒక పక్క సత్య సేవ వారు సేవ చేస్తున్నప్పుడు ఆహారం పెట్టినప్పుడు కూడా ప్రభుత్వం నుండి ఏదో ఒక విధంగా వీళ్ళకి ఆహారం అందించే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పి ఈరోజు మేము డిమాండ్ చేస్తాను. కోట్లాది డబ్బులు ఈరోజు ఖర్చు పెడతారు, ఆ దిశగా గర్భిణీ స్త్రీలకి ఆ మాత్రం ఖర్చు పెట్టలేరని చెప్పి ప్రశ్నిస్తున్నాం. ఏదేమైనా ఈరోజు గర్భిణీ స్త్రీల పట్ల మన ఐటీడీఏ వాళ్ళు ఒక విధంగా చూస్తే 9, 10వ తేదీలు ఆదుకోలేని పరిస్థితి ఉందని చెప్పి మేము తెలియజేస్తున్నాం. కాబట్టి ఆ దిశగా కాకుండా 9, 10 ఆ ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలకు వచ్చిన గర్భిణీ స్త్రీలకు అందరికీ మౌలిక చదువు ఇక్కడ కనీసం పెద్ద పెద్ద బాత్రూములు కూడా ఉండవు. మౌలిక చదువులతో పాటు అల్పాహారం కూడా ఏర్పాటు చేసి అన్ని విధాలుగా గర్భిణీ స్త్రీలు ఆదుకోవాలని చెప్పి మేము ఈరోజు సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో డిమాండ్ చేస్తున్నాం. అలాగే దీనికి సంబంధించి పార్వతీపురం జిల్లా కేంద్ర ఆసుపత్రిలో కానీ అలాగే మండల కేంద్ర ఆసుపత్రిలో కానీ స్కానింగ్, అవయవాల స్కానింగ్ లేకపోవడం వల్ల వీళ్ళు ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్ళి 2000 నుండి 3000 రూపాయలు వీళ్ళు నష్టపోతున్నారు. కాబట్టి వెంటనే అవయవాల స్కానింగ్ మిషన్ కూడా జిల్లా కేంద్ర ఆసుపత్రిలోన ఏర్పాటు చేసి గర్భిణీ స్త్రీలకు అన్ని విధాలుగా ఆదుకోవాలని చెప్పి మేము సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో రాష్ట్ర ప్రభుత్వానికి డిమాండ్ చేస్తున్నాం.